యేసయ్య ప్రేమగల దేవుడు, యేసయ్య కనికరంగల దేవుడు. ఎలాంటి కనికరం గలవాడంటే, ఎంత కృంగిపోయినా, ఎంత నిరాశలో వెళ్ళిపోయినా, ఎన్నిసార్లు పతనమైపోయి ఓడిపోయి నేను నిలవలేను, నేను నడవలేను, నా వల్ల కాదు అన్నా సరే విడిచిపెట్టని వాడు. నువ్వెవడవైనా సరే, నువ్వు ఎన్నిసార్లు పతనమైపోయినా సరే, నీ స్వభావం ఎలాంటిదైనా సరే, మనం ఎంత బలహీనమైనా సరే ఆయన విడిచిపెట్టాడు. దేవుని బిడ్డ, నీవు నేను ఆ స్థితిలో ఉంటే నిన్ను నన్ను బలపరుచుటకు ఆయన మాట్లాడుచున్నాడు. నా బిడ్డ, నువ్వు పతనమైపోయావా, ఓడిపోయావా, మళ్ళా మళ్ళా శోధన, మళ్ళా మళ్ళా పతనము, మళ్ళా మళ్ళా ఓటమే, ఇక నా వల్ల కాదు నువ్వు వదిలేద్దాం అనుకుంటున్నావా? ఇక ప్రార్థన, బైబిల్, చర్చి గిర్చేదంతా వద్దే వద్దు, ఇదంతా మనకు అయ్యే పనులు కాదు, ఇక మనము పనికి రామనుకుని వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? ప్రేమగల ప్రభు అంటున్నాడు, నేను నిన్ను బలపరుస్తాను నా బిడ్డ, వెనక్కి వెళ్ళబాకు నా బిడ్డ, నిలవలేను అనబాకు, నేను నిలబెడతాను నిన్ను. నువ్వు నిలవలేవు కరెక్టే, నేను నిలబెడతాను ఆయన. నా బిడ్డ, నేను నిలబెడతాను నిన్ను. అమ్మా, నేను నిన్ను నిలబెట్టి వాడుకుంటాను.